హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చేపల కూర చేయబోతున్నామండి. మన తెలంగాణ పద్ధతిలో చేపల కూర ఎలా చేస్తారో ఇక మా వీడియో చూడండి. చాలా సింపుల్ అండి చేపల కూర చేయడము. ఒకసారి చూసి మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చెప్పండి, కామెంట్ బాక్స్లో తెలపండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మన చేపల కూర ఎలా వండుకోవాలనో చూద్దాము. చేపల కూరకు కావాల్సిన పదార్థాలు: ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, నూనె, ధనియాలు, జీలకర్ర, మెంతాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చేపలు, చింతపండు. ముందు ఉల్లిగడ్డ కాలవాలండి. ఇట్లా పొట్టు తీయక ముందు కాల్చి కట్ చేసి మిక్సీ పడితే చాలా బాగుంటుందండి. ఊళ్ళో అయితే ఇట్లా కాలుస్తుంటే మేము నిప్పుకల మీద పెట్టి కాల్చి రోట్లో నూరుతుంటిమి. ఇక ఇప్పుడు మిక్సీ ఉంది కదండి, మిక్సీలో పడుతున్నాము. చాలా టేస్ట్ బాగుంటుంది ఇలా చేస్తే. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు జీలకర్ర, మెంతాలు, ధనియాలు ఉన్నాయి కదండి, అవి కొంచెం ఎంచుకోవాలి. ఎంచినాక చల్లారినాక మిక్సీ పట్టి పక్కకు పెట్టాలి. కిలో చేపలకు ఒక్క కప్పు ఆయిల్ తీసుకున్నాండి. ఆయిల్ కొంచెం ఎక్కువైంది కానీ మీరు సరిపోయేటట్టు తీసుకోండి. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేయాలండి. కొంచెము జీలకర్ర వేసి జీలకర్ర కొంచెం వేగినాక వేడైనాక తర్వాత ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు వేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెం వేగనియాలి అవి. అది వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేయాలి. అల్లం ఎల్లిగడ్డ కూడా కొంచెం వేగాలి. కొంచెం వేడైన తర్వాతనే పసుపు వేసి మంచిగా కలపాలి. కలిపినాక కొద్దిగా అయినాక మసాలాలు వేయాలి. ఆ మిక్సీ పట్టినవి ఉన్నాయి కదా మసాలాలు, జీలకర్ర, ధనియాలు పొడి, ఉల్లిగడ్డ మిక్సీ పట్టింది ఉంది కదా, అవన్నీ వేయాలి. వేసి ఉప్పు కారం వేసి కలపాలి మంచిగా. కలిపిన తర్వాత కొంచెం చింతపండు పులుసు ఉంటుంది కదా, మనకు తగినంత వేసుకోవచ్చు ఇందులో చింతపండు పులుసు. ఆ చింతపండు పులుసు పోసి కలిపి మంచిగా ఉడకనియ్యాలి. అది ఉడికిన తర్వాత కొద్దిసేపు అయినాక మంచిగా ఉడికినాకనే పులుసు అప్పుడు మనము చేపలు అయితే కడిగి పెట్టుకున్నాండి ముందే. నేను కొంచెం ఉప్పు కారం కూడా కలిపి పెట్టినా, ఎందుకంటే ఉప్పు కారం కలిపి పెడితేనే కొంచెం మంచిగా ఉంటుంది కదని. ఇప్పుడు తర్వాత చేపలు అందులో ఇడవాలి. ఇక ఇడిసి కలపద్దు చేపలు, అట్లే ఉంచేయాలి. ఒక్క 5 నిమిషాల తర్వాత ఇట్లా అదే బట్ట పట్టుకొని మనం ఇట్లా ఊపాలి దాన్ని, గిన్నెను ఊపితే చాలు, కలపద్దు. ఈ ఒక్క 2 నిమిషాల తర్వాత బంద్ చేయాలండి. టేస్ట్ చాలా బాగా అయిందండి. నేను టేస్ట్ కూడా చేసి చూసిన కొంచెం ముందే, మళ్ళీ తర్వాత అన్నం కూడా తిని చూసిన, చాలా టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. సరేనా అండి, అందరికీ నమస్తే. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. సరేనండి.